Hello blouse lovers, welcome to Ongole Embroidery. ఈరోజు మీకు చూపిస్తున్న శారీస్ వచ్చేసి వీటికి సంబంధించినవి. శారీస్ వచ్చేసి చాలా కంఫర్ట్గా ఉన్నాయి. ఆఫీస్ వర్క్ కానీ ఇట్లా చిన్న చిన్న సిచ్యువేషన్స్ కానీ చాలా బాగుంటుంది. చిన్న ఇది జరీ బార్డర్ అయితే వచ్చేసింది. ఈ క్యాట్లాగ్ వచ్చేసరికి మనకి టూ కలర్స్ మాత్రమే వచ్చింది. రెడ్ వస్తే బ్లాక్ బార్డర్ వచ్చింది, బ్లాక్ వస్తే రెడ్ బార్డర్ వచ్చింది. క్లాత్ వచ్చేసరికి కాటన్లో మల్ కాటన్ అని చెప్పి ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది. అట్లాగా అసలు అంటే క్లాత్ కంఫర్ట్గా అయితే ఉంది, నలగడం అట్లా లేదు, షైనీగా కూడా ఉంది. శారీ మొత్తం ఓవరాల్ మొత్తం మోడల్ అయితే ఒకటే, కాకపోతే జస్ట్ ఇది ఒక్క అప్డేట్, అంటే రెడ్ వస్తే బ్లాక్, బ్లాక్ వస్తే రెడ్, ఆ కాంబినేషన్ వచ్చింది. ఇవి వచ్చేసి మన దగ్గర ఐదు శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి, అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కూడా సేల్ ఉంది, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వీడియో ఎండింగ్లో ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనకి ఒక్కసారి మీకు శారీస్ అయితే ఒక్కసారి డిజైన్ ఓపెన్ చేసి మొత్తం చూపిస్తాను. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి, చాలా కంఫర్ట్, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. ఇదంతా కూడా మీకు మరీ వీడియోకి మాత్రం బాగా టమోటా రెడ్గా కనిపిస్తుంది, కానీ అంత రెడ్డేను కానీ అంత టమోటా రెడ్ కాదు. ఎట్లా చెప్పాలి, మనకి మనం మెహందీ పెట్టుకుంటే మనకి రెడ్ ఫస్ట్ వచ్చే రెడ్ ఉంది కదా, అట్లాగా ఆ టమోటా రెడ్. ఇది మరీ మీకు వీడియోకి మాత్రం మరీ బ్రైట్గా బెదరగొట్టే రెడ్గా కనిపిస్తుంది, అట్లా కాదు. ఎవరైనా కావాలన్న వాళ్ళు ఒకసారి కావాలంటే ఫోటో కానీ అడిగి నన్ను మీరు ఒక్కసారి వీడియో కాల్ చేసినా కూడా మీకు ఐటెం చూపిస్తాను, చూసుకున్నాకే తీసుకుందరు. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇంక ఇదేను, ఇట్లా వచ్చేసింది బ్లౌజ్. కాకపోతే ముందు మనకి ఇక్కడ చిన్న బార్డర్ ఇట్లా వచ్చేసరికి చాలా క్యూట్గా చిన్న ఫంక్షన్స్ కట్టుకునే విధంగా అయితే నాకు అనిపిస్తుంది. అంటే హెవీ ఫంక్షన్స్ కాదు, చిన్న ఫంక్షన్కి జస్ట్ బ్లౌజ్ ఒక్కరో ప్యాటర్న్గా డిజైన్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం కూడా ఎలిఫెంట్స్, చాలా నీట్గా ఉంది క్లాత్ అయితే. ఇది పళ్ళు దగ్గరికి వచ్చేసరికి ఇట్లాగైతే వచ్చేసింది, ఎంత బాగా వచ్చేసింది, చాలా బాగుంది. మొత్తం క్రీమ్ కాంబినేషన్లో ఇట్లాగా వచ్చింది టోటల్గా పళ్ళు. అంటే మనకి ఎలిఫెంట్స్ అంతా క్రీమ్ షేడ్ ఉన్నాయి కదా, ఆ కాంబినేషన్ తగ్గట్టు పళ్ళు వచ్చేసరికి ఇట్లాగైతే డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసరికి దీనికి సంబంధించింది. నెక్స్ట్ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు ఎవరైనా ఇలాంటివి కావాలంటే మాత్రం కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వీడియో ఎండింగ్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. Bye bye.